Amma tv channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం కొండపాలెం కేపీ అగ్రహారం గ్రామాల్లో అనుకుని ఉన్నటువంటి కొండపైన ఉన్న కోదండరాముల వారి ఆలయం గురించి అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. 150 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయం ప్రస్తుత పరిస్థితిలో చాలా అధ్వానంగా తయారైందని చెప్పాలి. కొండపైన కావడంతో పరిసరాల ప్రాంతాల భక్తులు కూడా వెళ్ళడానికి ఇబ్బందులు పడుతున్నారు. ఆ తరుణంలో గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది యువకులు ముందుకొచ్చి ఆ పునర్నిర్మాణం చేపట్టాలి, ఆ దేవాలయానికి రోడ్డు మార్గం వేయాలని సంకల్పించుకోవడంతో పనులు అయితే ప్రారంభించడం జరిగింది. కొంతమంది దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే మీరు కూడా మీ వంతు సాయంగా మరి ఆ రామాలయం పునర్నిర్మాణానికి, అలాగే అక్కడికి వెళ్ళడానికి రోడ్డు మార్గం ఏర్పాటు చేసేందుకు మీ వంతు సహకారం అందించాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాము. మరి కింద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్లన్నీ కూడా ఫోన్పే నెంబర్లు మీరు ఏదైనా సహకారం అందించాలంటే ఆ ఫోన్పే చేసి ఆ దైవ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మరి ఆ రామాలయం ఎక్కడుంది, ఆ కోదండరాముల వారి రామాలయం ఎక్కడుంది, అక్కడికి వెళ్ళేటువంటి రోడ్డు మార్గం, అక్కడ చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు మనం విజువల్స్లో చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న కొండ కేపీ అగ్రహారం, కొండపాలెం, గుండెంపూడి, పిల్లవానిపాలెం, గుడివాడ గ్రామాలు కలుపుకొని ఉన్నటువంటి అతిపెద్ద కొండ. ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా అంత పెద్ద కొండ ఉండదండి. ఈ కొండపైన 150 ఏళ్ల సంవత్సరాలు కలిగినటువంటి శ్రీ కోదండరాముల వారి ఆలయం ఉంది. ఈ కొండ దగ్గరికి వెళ్ళడానికి గతంలో సీసీ రోడ్ల నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. కొండ వరకు అయితే మాత్రం వెహికల్స్ అన్నీ కూడా వెళ్తాయి. ముఖ్యంగా ఈ కొండ దగ్గరికి వెళ్ళాలంటే బుచ్చిపేట మండల కేంద్రం నుండి కేపీ అగ్రహారం దాటిన తర్వాత కిలోమీటర్ రాయి దగ్గర కొండపైకి వెళ్ళడానికి సీసీ రోడ్డు ఉంటుంది. అలాగే కొండపాలెం నుంచి అర కిలోమీటర్ దాటిన తర్వాత సీసీ రోడ్డు ఉంటుంది ఆ కొండపైకి వెళ్ళడానికి. పూర్వ రోజుల్లో ఇక్కడ పెళ్ళిళ్ళు, సీతారాముల వారి కళ్యాణాలు కూడా జరిగాయని చెప్పేసి ఇక్కడ ప్రసిద్ధి. దానికి తగ్గ ఆధారాలు కూడా ఇక్కడ మనకి ఉన్నాయి. అలాగే 1935 సంవత్సరంలో ఏదైతే ఆ కోదండరాముల వారి నిర్మాణం చేపట్టారో ఎక్కడి నుంచి దాదాపుగా 3 కిలోమీటర్ల దూరం నుంచి నీళ్లు, ఇటుకలు, సిమెంట్ అంతా మోసుకెళ్ళి ఆ దేవాలయాన్ని నిర్మించారని చెప్పేసి ఇక్కడ పురాణాలు అయితే చెప్తున్నాయి. మరి అక్కడ రోడ్డు మార్గం సిద్ధంగా చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి పనులు అయితే చేస్తున్నారు. మీకు తోచిన సహాయం ఫోన్పే ద్వారా మీకు వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ సహాయ సహకారాలు అయితే అందించవచ్చు. అయితే దీని గురించి ఆ నిర్మాణం పునర్నిర్మాణం చేపడుతున్నటువంటి పెద్దలు ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. కొండ కింద నుండి దాదాపుగా 3 కిలోమీటర్ల పైన ఈ దేవాలయాన్ని అయితే పూర్వ రోజుల్లో నిర్మించడం జరిగింది. మనం ఏదైతే చూసామో బావి అంటే నుయ్య, ఆ నుయ్యి నుండే నీళ్లు మోసుకు వెళ్ళి అక్కడ దేవాలయ నిర్మాణం చేపట్టారని చరిత్ర కూడా చెప్తుంది. 1935 సంవత్సరంలో ఇవన్నీ ప్రారంభించడం జరిగిందని చెప్పేసి అక్కడైతే ఆధారాలు అయితే ఉన్నాయి. మరి ఆ కొండపైకి వెళ్లేందుకు రోడ్డు నిర్మాణం చేపడుతున్నారు. మరి మీ వంతు సహకారం అందించాలని కోరుచున్నాము. అలాగే ఇక్కడ పెద్దలు ఉన్నారు, వారి మాటల్లో వాయిస్ తీసుకుందాం.
Jay Shri Ram. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ గురుభ్యో నమః. రామానంద గురుదేవాయ నమః. పరశురామ్ గురుదేవాయ నమః. నా పేరు ముచ్చకర్ల వరహ నాగేశ్వరరావు అండి.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం కొండపాలెం అగ్రహారం గ్రామం మాది. నేను సమరసత సేవా ఫౌండేషన్ అనకాపల్లి జిల్లా సాంస్కృతిక ప్రముఖగా బాధ్యతలో ఉన్నాను. హిందూ ధర్మం కోసం, హిందూ సంస్కృతి సాంప్రదాయాల కోసం నేను పనిచేయడం జరుగుతుంది. అదే విధంగా పనిచేస్తున్నప్పుడు మా కొండపాలెం అగ్రహారం కొండ మీద వేంచేసి ఉన్నటువంటి కోదండ రామాలయం ఇక్కడ పురాతనమైన దేవాలయం. దీని చరిత్ర నేను చెప్పడానికి సరిపోను. 150 సంవత్సరాల పైమాట. మా పూర్వీకులు ఇక్కడ ప్రతి శ్రీరామనవమికి ఇక్కడ కళ్యాణం జరిపించడం, అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగేది. అలాగే ఎవరైనా ఒకసారి పెళ్ళిళ్ళు కూడా చాలా మా రెండు గ్రామాల్లో అయితే ఎన్నో చెప్పలేము. నాకు తెలిసినంత వరకు ఒక 100 పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఇక్కడ. ఇలాంటి పురాతనమైనటువంటి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలని మా కుర్రవాళ్ళందరూ కూడా, యూత్ కుర్రవాళ్ళందరూ కూడా, గురువుగారు మీరు ముందు ఉండండి, మేము ఉద్యోగస్తులు ఇంచుమించుగా ఒక 50 మంది 60 మంది ఉన్నారు, వీళ్ళు కూడా మీరు ముందుండి నడిపించండి, మేము ఖచ్చితంగా ఈ దేవాలయానికి సాయశక్తుల మా స్తోమత ఉన్నంత వరకు మేము చేస్తామని చెప్పేసి నాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఆ భరోసా నేను తీసుకొని ఈ యువకుల్ని పట్టుకొని ఈ కొండ మీదకి సుమారుగా 3 కిలోమీటర్ల మేర రోడ్డు మరి మా రెండు గ్రామాల ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరిని కూడా మేము సందాల రూపంలో డిమాండ్ కాకుండా మనం ఈ రోడ్డు నిర్మాణం చేయాలా, ఈ దేవాలయాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలా అనేటువంటి ఆలోచనతో కింద నుంచి మీద వరకు రోడ్డు వేయడం జరుగుతుంది. ఇక్కడ వరకు గత సారి సిమెంట్ రోడ్లు వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారి నిధులతో ఇక్కడ వరకు సిమెంట్ రోడ్డు ఉంది. ఇప్పుడు దీన్ని మీదకి తీసుకొచ్చి ఈ దేవాలయాన్ని బాగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేలాగా, భక్తులందరూ కూడా ఎప్పుడు కూడా నిత్యం ఆ భక్తులతో కలకలలాడేలాగా చేయాలని ఇక్కడ ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో భాగంగా మేము మా స్తోమత ఉన్నంత వరకు ఇంతవరకు చేసుకొచ్చాం. చేసుకొస్తే ఇప్పుడు మా స్తోమత సరిపోలేదు. దీని కారణంగా మీ అందరూ కూడా మొన్న గత 2 సంవత్సరాల క్రితం మరి అయోధ్య రామ మందిరానికి ప్రతి ఇంటి నుంచి 10 రూపాయలు వసూలు చేసి ఆ రామ మందిరం నిర్మాణం చేసి ప్రయత్నం చేసాం. అలాగే దీనికి కూడా భక్తుల సహకారం కావాలా, భక్తులు ఎప్పుడు కూడా నిత్యం వచ్చి స్వామివారిని ఆరాధించాలా. ఈ కోదండరాముడు మన కోరికలు తీర్చే రాముడు కాబట్టి యువకులు వచ్చి వాళ్ళ కోరికలు కోరుకుంటే అవి కూడా నెరవేరుతున్నాయి. అందువల్ల ఏంటంటే మా పూర్వీకులు అందించిన దాన్ని, ఆ సాంప్రదాయాన్ని, ఆ సంస్కృతిని మనం విడనాడకూడదు. దీన్ని ఎలాగైనా సరే మన యువకులకి పరిచయం చేసి రాబోయే రోజుల్లో ఇది ఒక పర్యాటక కేంద్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మనం నిరూపించాలా. దీని తాలూకా ప్రాతిథ్యాన్ని మన ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి దాతల సహకారం కోరుతూ ఈ వీడియో తయారు చేసి 10 మందికి చెబితే మేము కూడా ఆ రోడ్డు నిర్మాణంలో కానీ, ఆ దేవాలయం అభివృద్ధిలో కానీ ప్రతి ఒక్కరు కూడా మరి మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ మరి ఈ స్క్రీన్ మీద మా ఫోన్పే నెంబర్లో ఇవ్వడం జరుగుతుంది. 10 రూపాయలైనా పర్వాలేదు, 5 రూపాయలైనా పర్వాలేదు, ఎంత ఇచ్చినా దాతల సహకారం డిమాండ్ లేదు. అందువల్ల మేము అర్థించి కోరుకుంటున్నాం. మరి యువకులందరూ కూడా ఉన్నారు, అలాగే ఉద్యోగస్తులందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించినా మరి ఇంకా మేము అనుకున్న ఎస్టిమేషన్ కంటే ఎక్కువైంది. దీనికి మరి ఏం చేయాలనుకున్నప్పుడు ఆ దాతల సహకారం తీసుకోవాలని మరి గ్రామాల్లో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత వాళ్ళ కలిగిన కాడికి ఆ రాముడికి మరి నిర్మాణం చేయడానికే కాబట్టి, ఆ కోవిల అభివృద్ధికే కాబట్టి మేము అడగడానికి వెనకాడకుండా ప్రతి దగ్గరికి వెళ్ళి మేము అర్థించి మా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా రెండు గ్రామాల ప్రజలకి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నిర్మాణంలో నన్ను కూడా భాగస్వామి చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి మీ సహకారం అందించమని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చూసారు కదండి, మరి దేవాలయం పునర్నిర్మాణానికి అలాగే రోడ్డు మార్గానికి కొందరు భక్తులు పనులు చేస్తున్నారు గ్రామస్తులందరి సహకారంతో. మీరు కూడా మీ వంతు సహకారం అందించి ఆ రాముల వారికి కృపా కటాక్షాలకి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.